ఇడా చైర్మన్ గారు శివప్రసాద్ గారికి రావాల్సింది కోరుతున్నాం.
బాబు వాల్యూమ్ పెంచమ్మా.
అలాగే ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు, చంటి గారు మాకు ఎంతో అండగా ఉండి సహకరించారు. అలాగే వారిని మేము రిక్వెస్ట్ చేసాం, ఒక్క పది నిమిషాలు వచ్చి వెళ్ళిపోండి సార్ అని చెప్పి అన్నాము. అలా మాట తెలియజేసుకుంటున్నామండి. శాసనసభ్యులు ఒకసారి మాట్లాడుతుంది కోరుతున్నాం.
సమస్య కాదు, దయచేసి, ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి వింటున్నా, చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు. ఇది మన గుర్తింపు సమస్య కాదు. ఒకవేళ ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడినా మనం వాళ్ళకు కూడా చెప్పాలా, వాళ్ళ సహకారం మనకు అవసరం అనేక ఇతర సమస్యల పరిష్కారానికి. అంతే తప్పితే అక్రిడేషన్ కాదు. అక్రిడేషన్ మన రైట్, మనకు వస్తుంది, కాకుండా పోయే సమస్య లేదు. ఇందాక చాలామంది చాలా రకాలుగా రైజ్ చేశారు, పెద్దలు కూడా మాట్లాడేషన్ల కోసం చట్టసభలో కూర్చున్న వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు మాట్లాడాల్సిన, వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సిన ఇతర అనేక అంశాలు ఉన్నాయి. వాటిని గురించి ప్రస్తావన చేయడం అవసరం అని నేను భావిస్తున్నాను. అందులో మొదటిది, ఇప్పుడే మన మిత్రుడు శివశ్రీ గారు ఒక ప్రస్తావన చేశారు. లేబర్ కోడ్స్ నిన్న నుంచి అమల్లోకి వచ్చినాయి. చట్టసభలో మీరు రైజ్ చేయండి, ఈ లేబర్ కోడ్స్ వేస్ట్, మాకు చట్టాలు ఉన్నాయి, మా ఉన్న రెండు చట్టాలను రద్దు చేశారు. Working Journalist Act nineteen fifty five, Payment of Wages Act nineteen fifty eight, ఈ రెండు చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లలో మమ్మల్ని ఇరికించారు. అయ్యా, మా కోట్లు మాకు మా కోట్లు అక్కర్లా, మా రెండు చట్టాలు మాకు వచ్చేందుకు ప్రభుత్వం దగ్గర మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రం మీద కొంచెం ఒత్తిడి తెచ్చైనా అవి తేగలిగితే మాకు సంతోషం. ఇది మా హక్కు. అది మాకు ఉన్న చట్టాలని కొనసాగించే ఏర్పాటు చేయండి. కోడ్లు మాకొద్దు. కోడ్లలో కోడ్ అంటే అమలు చేయొచ్చు, చేయకపోవచ్చు, యాజమాన్యాల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఇవి. ఇది మొత్తం కార్మిక వర్గానికి వర్తించే వ్యవహారం ఇది. మేము దీని మీద ఇప్పటికే జాతీయ కార్మిక సంఘాలు ఇరవై ఆరో తేదీ నాడు జాతి దేశం మొత్తం మీద ఆ రోజు దీని మీద జా ఈ కోడ్లకు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ జరపాలని పిలుపునిచ్చింది. ఇంతకుముందే అధ్యక్షుల వారితో మాట్లాడాను. కాబట్టి ఇందులో జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చేటువంటి ఆందోళనలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కూడా ఇరవై ఇరవై ఆరో తారీఖు నాడు పాల్గొనాలని చెప్పేసి నేను మీ అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాను. నేను వాటికంటే ముందు చట్టసభలో ప్రస్తావించే అంశాలు మాకు ఇప్పుడు ఈ కోర్టులతో మా చట్టాలతోనే లింక్ ఉన్నది కాబట్టి ఉద్యోగ భద్రత, జీతాలు వీటన్నిటి గురించి నేను ప్రస్తావన చేయను. ఎందుకంటే అవి అమలైతే ఇవి వస్తాయి. ఇవి కాకుండా ఉండే వాటి గురించి ఒకటి రెండు ప్రస్తావనలు ఉన్నాయి. పెన్షన్ జర్నలిస్టులకు ఇవాళ దేశంలో పదిహేను రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఆ రాష్ట్రాల్లో వాళ్ళ పద్ధతిలో వాళ్ళ గైడ్ లైన్స్ పెట్టుకొని ఓ దగ్గర నాలుగు వేలు ఇస్తున్నారు, ఓ దగ్గర పన్నెండు వేలు ఇస్తున్నారు, ఓ దగ్గర ఎనిమిది వేలు ఇస్తున్నారు. ఇది తరతమ భేదాలతో ఇస్తున్నారు. ఇక్కడ అసలు లేదు. నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆయన మీరు వృద్ధాప్య పెన్షన్ తీసుకోవట్లేదా అని అడిగారు. వృద్ధాప్య పెన్షన్ తీసుకోవడానికి ఉండే ఇతర ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి. అలాగే మేము చెప్పింది, అయ్యా జర్నలిస్టులుగా మాకు కొంచెం భిన్నంగా ఉండేట్టుగా చూడండి, అలాగే ఒక పదిహేను రాష్ట్రాల్లో ఇస్తున్నారు, ఇది స్టడీ చేయండి. మేమేదో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ఇంకో భారం పెట్టి మా మీద ఈ రాష్ట్రంలో ఉన్నదే ఇరవై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు అనేది ఇప్పుడు లెక్కలు. ఇప్పుడు ప్రభుత్వం లెక్కలు చెప్పేది ఇరవై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు అని. ఈ ఇరవై వేల మందిలో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ కంటే మించరు. ఎందుకంటే అంతకంటే ఎక్కువ మంది చచ్చిపోం, వాళ్ళే ఈ లోపలే ఉండేవాళ్ళే. దాని తర్వాత ప్రతి ఏడాది అంత నెంబర్ తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే వయసు అయిపోయింది, ఆ నెంబర్ తగ్గిపోతూ ఉంటుంది. కొంచెం కుర్రాళ్ళు ఈ ఈ జాబితాలోకి వస్తూ ఉంటారు. కనుక దీనికి వీలైన ఏర్పాటు స్టడీ చేయండి. మేము మా సంఘం తరఫున, నేను ఈవేళ కాదు అన్ని దగ్గరలా ఆఖరికి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మేము మేము మా సంఘం తరఫున, మా సంఘ సభ్యుల తరఫున మీరు తీసుకొచ్చే ఈ పెన్షన్ స్కీమ్కు సంబంధించిన దానిలో జర్నలిస్టుల వాటా కట్టడానికి మేము మా సంఘం తరఫున మేము సిద్ధం. మేమేదో ఊరికే మాకు పెన్షన్ ఇవ్వండి అని మేము చెప్పడంలా. ఏదో మీరు ఒక ఏర్పాటు చేయండి. ఆ ఏర్పాటులో ఇవాళ మాకు హెల్త్ స్కీమ్ ఉంది, హెల్త్ స్కీమ్ ప్రభుత్వం ఇస్తోంది, హెల్త్ కార్డులు ప్రభుత్వమే ఇస్తోంది. ఈ హెల్త్ కార్డుల్లో మేము పన్నెండు వందల యాభై రూపాయలు కడితే ప్రభుత్వం అంటే సమాచార శాఖ పన్నెండు వందల యాభై రూపాయలు కడుతోంది. ఈ ఈ అమౌంట్ని ఆరోగ్యశ్రీకి జమ చేస్తున్నారు. దాని ద్వారా మాకు ఇవాళ హెల్త్ కార్డులు అమలవుతూ ఉన్నాయి. అంటే ఇందులో ప్రభుత్వ సాయం కొంత, మా వాటా కొంత ఉన్నది. ఇలాంటి ఏర్పాటు పెన్షన్కు సంబంధించి చేసినట్లయితే చాలా మంచి ఉపయోగం జరుగుతుంది అనేది మా అభిప్రాయం. మేమేదో ఊరికే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి మాకు ఇచ్చేయండి మేము కూడా అని అడిగే మేము సమాజంలో ఉండే మిగతా వర్గాలందరికీ గైడ్ చేసే పాత్ర నిర్వహించే వాళ్ళం. ఆ గైడ్ చేసే దానిలో మాకు సింహభాగం మాకు ఇచ్చేయండి అని అడగాల్సిన అవసరం మాకులే. మేమున్నదే అతి స్వల్పం, మేము సింహభాగం కాదు. సింహభాగం ఉండేది రైతులు, కార్మికులు, మహిళలు, ఈ మిగతా వర్గాలన్నీ ఉంటాయి, వాళ్ళకి ఇచ్చేది ఇస్తున్నారు. మేము ఇందులో మాకు రావాల్సిన అతి చిన్న మొత్తం దీన్ని, ఇది కూడా మా వాటా మేము ఇవ్వడానికి సిద్ధం. దీన్ని మీలాంటి పెద్దలు చట్టసభల్లో ప్రస్తావన చేయడం, చట్టసభలో ప్రస్తావన చేయడంతో పాటు మంత్రి గారి ద్వారా, ఎందుకంటే మంత్రి గారు పక్కనే ఉంటారు కాబట్టి కొంచెం ఆయన మీద ప్రెషర్ తేవడం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఇది చేస్తే కొంత బాగుంటుంది అని చెప్పేసేది మా అభిప్రాయం. అలాగే ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు, వీటికి సంబంధించి ప్రభుత్వాలు మారినప్పుడల్లా మేము చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తూ ఉన్నాం. రాష్ట్రం విడిపోయి రాష్ట్రం విడిపోకముందు సంగతి వదిలేయండి, ఎందుకంటే రాష్ట్రం విడిపోకముందు హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు కూడా స్థలాలు రాలా ఓ ముప్పై నలభై ఏళ్ళు బట్టి గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు ఒకళ్ళు అరో పొందిన వాళ్ళు పొందుతూ ఉన్నారు. కానీ ఓవరాల్గా దీనికి ఒక నిర్దిష్టమైనటువంటి ఏర్పాటు లేకపోవడం మూలంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదట ఏర్పడినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో పంతొమ్మిది వందల మంది జర్నలిస్టులకి మేము స్థలాలు ఇస్తాము, అదే ఇళ్ళు టిడ్కోలో మేము గ్రాంట్ చేసామని చెప్పిన తర్వాత అవి కరెక్ట్గా ఇచ్చే టైంకు ప్రభుత్వం మారిపోయింది, రాలేదు. మిగతా వాళ్ళకు కూడా డిఫరెంట్ స్టేజెస్లో రాయితీలు ఇస్తామని చెప్పి చెప్పారు, అది ఆగిపోయింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం అన్నా చేస్తుందేమో అనుకుంటే వాళ్ళు కూడా ఒక జీవో అయితే తెచ్చారు, మూడు సెంట్లు ఇస్తాము, రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అందరికీ మూడు సెంట్లు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ జీవో ఇప్పటికీ అమలు కాలేదు, రద్దు కాలేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏమి చేస్తుందో తెలియదు. మేము రిక్వెస్ట్ చేసేది, ప్రజాప్రతినిధిగా మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జర్నలిస్టుల వరకైనా కనీసం, ఎందుకంటే చాలా దగ్గరలో నేను ఒకటి ప్రస్తావన చేస్తా, నిన్నగాక ఈ ఈ నెలలోనే హిందూపురంలో ఒక దగ్గర జర్నలిస్టులకు స్థలం ఇచ్చారు. అది ఏదో తెలుగుదేశం వాళ్ళు కబ్జా చేశారని, లేకపోతే కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళని, చివరికి అది ఏదో వివాదం అయిపోయింది. వివాదం అయిపోతే అక్కడ స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఆయన ఒక కోటి రూపాయల డబ్బులు ఆయనే ఇచ్చి, కోటి అంతకంటే ఎక్కువ, ఒక అరవై ఐదు మంది జర్నలిస్టుల కోసం ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళ కోసం స్థలం కొని ఆయనే ఇచ్చాడు. అంటే అలాగని మీ మీద అలాంటి భారం మేము పెట్టం. దయచేసి ప్రభుత్వ భూమి ఎక్కడైనా మా వాళ్లకు, మా జర్నలిస్టులకు ఇచ్చే ఏర్పాటు, నాకు అది చూసిన తర్వాతనే నాకు అనిపించింది, ఎక్కడికక్కడ మనం ఇది రాష్ట్రం మొత్తం మీరు పాలసీ పెట్టండి, అమలు చేయండి అంటే దీని మూలంగా జరగడం కాదు. దీనికి ఎక్కడో కేంద్రంలో ఇప్పుడు రాష్ట్ర అంటే ఒక రాష్ట్ర రాజధానిలో ఓ ఐఏఎస్ అధికారో లేకుంటే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అడ్డం పడ్డం మూలంగా ఆగిపోతూ ఉన్నాయి. దానికి బదులు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు తలుచుకుంటే అయ్యే అవకాశం ఉన్న దగ్గర ప్రభుత్వం ద్వారా మీరు మీ చేతుల మీదుగా మీరు ఇప్పించగలిగితే ఇళ్ల స్థలాలు ఇది కొంచెం బెటర్గా ఉంటుందేమో అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎలాగో వచ్చారు కాబట్టి ఇది మా మా అందరి తరఫున, ఏలూరు జర్నలిస్టుల తరఫున వ్యక్తిగతమైన రిక్వెస్ట్గా భావించి మీరు దీన్ని పరిగణలో తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటుగా ఇందాక చెప్పిన పెన్షన్ స్కీమ్, మిగతా అక్రిడేషన్, ఇది మా హక్కు, రాకపోతే మళ్ళీ మీ దగ్గరికే వస్తాం, మీరే ఇప్పించాలా మా అక్రిడేషన్లు, మీరే తీసుకెళ్ళాలా అక్రిడేషన్లు రాకపోయినా మిగతా ఏమి రాకపోయినా, ఎందుకంటే ప్రజాప్రతినిధులు మీరు, మేము కూడా ప్రజల్లో భాగం.
కాకుంటే మా గొంతు పెద్దది, సంఖ్య తక్కువ, అంతే. కాబట్టి మేము ఇంకా అరుస్తాం, ఇంకా అరుస్తాం, మా సమస్య తీరే వరకు అరుస్తూనే ఉంటాం. చేయగలిగింది అదొక్కటే మేము. కాబట్టి మేము అరిచి విసిగి వేసారి పోకుండా, అలిసిపోకుండా మా సమస్యని పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటూ మీరు ఈ కార్యక్రమంలో మీ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వ్యక్తిగతంగా మేము మేమైతే చాలా అంటే మాతో పాటు కలిసి ఇప్పుడు చట్టసభల్లో చూస్తాం, మీరు అక్కడికి వచ్చినప్పుడు మీతో ఏదో సందర్భంలో హలో అని ఉంటాం, కానీ అది వేరు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఒక కుటుంబ సభ్యులుగా మీరు మాలో పాలు పంచుకున్నందుకు ఇది మేము సంతోషంగా భావిస్తూ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అన్నీ చెప్పాల్సి చెప్పారు. వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏలూరు వారు జిల్లా వారు ఏర్పాటు చేసిన సమావేశానికి ఇచ్చేసి వేదికను వచ్చిన జర్నలిస్ట్ సోదరులకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే గతంలో ఉన్న యాక్ట్లు ఏ విధంగా అయితే ఉన్నారనేది, అంటే మీరు ఒక పేపర్ రూపేకైనా ఇస్తే మేము అది రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కానీ, అసెంబ్లీలో మేము ప్రశ్నించడానికి కానీ, మీరు మా దగ్గరికి మెమోరాండం రూపేణా ఇస్తే అది మేము కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. దాని మీద సబ్జెక్ట్ పరంగా కూడా మాకు జీరో అవర్ కూడా ఇస్తున్నారు కాబట్టి డెఫినెట్గా దాని గురించి మాకు ప్రస్తావిస్తాం. డెఫినెట్గా మీరు ఎదుర్కొంటున్న సమస్యల్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలిసేటట్టుగా చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే లోగడ వన సమరాధానికి కూడా నేను రావడం జరిగింది. అసలు జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఇళ్ల స్థలాలు కావాలని నేను ఇమ్మని చెప్పాను. ఇవాళ వరకు మీరు ఎవ్వరు ఒక్కరు కూడా తెచ్చేవాళ్ళు. సమస్య మీ దగ్గరే ఉంది. ఇదివరకు ఎవరు తీసుకున్నారు, ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి, మీరే ఆలోచించుకుని మీరు ఒక లిస్ట్ ఇవ్వండి అని చెప్పి చెప్పాను నేను. మీరు ఇవ్వాల. ఇందాక నాయకులు అంటున్నారు ఇరవై వేల మంది ఉన్నారని. నాకు తెలిసి ఏలూరులోనే నాలుగు వందల మంది దాకా విలేకరులు ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఎలాగుంటారు అనేది మరి మీరే చెప్పాలి. డెఫినెట్గా ప్రతి దానికి కూడా మీరు ఏదైతే ఆరోగ్యశ్రీకి హెల్త్ కార్డు అంటున్నారో అది లేకుండా మరి ఏప్రిల్ నుంచి పాతిక లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది కాబట్టి ఆ స్కీమ్లోకి మీరు అందరూ వచ్చేటట్టుగా చూస్తే హెల్త్ కార్డుతో కూడా సంబంధం ఉండదని నేను అనుకుంటున్నాను. అది మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా రెండు లక్షల యాభై వేలు అన్నారు. రేషన్ కార్డు ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇయర్లో కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది అమల్లోకి వచ్చేస్తే మీకు ఆరోగ్యం. అలాగే మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తే, ఎందుకంటే ఛానల్స్ అనేకమని వచ్చినాయి, ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి మారిపోతున్నారు, కొత్తగా ఛానల్ పెడుతున్నారు. అసలు మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాల టైం పాటు మీరు పెట్టుకోండి. ఇన్ని సంవత్సరాలు మీడియాలో పనిచేస్తే ఇతనికి జర్నలిస్ట్ అవుతాడనేది మీరు నియమాలు పెట్టుకోండి. ఏదో ఒకటి. ఆ నియమం లేకపోతే మూడు నెలలు చేసినోడు జర్నలిస్ట్ అంటున్నాడు, ఒక నెల చేసినోడు జర్నలిస్ట్ అంటున్నాడు. అసలు ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారో మాకే తెలియపోతుంది. అంటే మా రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది జర్నలిస్టులు ఉన్నారు. అలాగే మీరందరూ కూడా ఏదైతే ఇదివరకు లోగడ అన్నయ్య గారు ఉన్నప్పుడు ఇచ్చారు, అంతకుముందు ఉన్నప్పుడు కూడా మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఉన్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలా లేదా అని అన్నాం. కొంతమంది ఏమో ఇచ్చినవి అమ్మేస్తున్నారు, మేము ఏం చేయమని అడిగారు వాళ్ళు. కానీ దాంట్లో మీ దగ్గర మరి భిన్నాభిప్రాయాలు ఉన్నా మీరు ఒక స్టాండ్ బై తీసుకుంటే, లేదు అని అంటే మీరు ఇచ్చేస్తే ఆ స్టాండ్ బై మేమైనా తీసుకుని మీకు ఇచ్చాం కాబట్టి మీరు కొంతకాలం ఆగండి, ముందు ఇవ్వని వాళ్ళకి ఇస్తాం అనేది మేమని చెప్తాం. అది మీరు ఎవరనేది మీరు అందరూ కూడా నిర్ణయించి నిమ్మని చెప్పి మీ అందరినీ కూడా కోరటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పెన్షన్ అన్నారు, ఇంకోటి పెన్షన్కి సంబంధించి డెఫినెట్గా మీ అందరికీ ఇదివరకు ఏదో ఇతరత్ర స్టేట్లో ఇస్తానన్నారు. ఏ గైడ్ లైన్స్ అంటే గవర్నమెంట్ కనుక్కోవాలంటే కనుక్కుని అన్నీ లేట్ చేసేస్తారు. మీరు జర్నలిస్ట్ సోదరులుగా మీరు పక్క రాష్ట్రంలో ఈ విధంగా ఇస్తున్నారు, ఈ బేసిక్ మీద ఇస్తున్నారు, ఇదేంటంటే మేము ఇమీడియట్గా మీరు ఏదైతే మినిస్టర్ గారికి చెప్పారో మేము కూడా దాని మీద ఒత్తిడి తేవడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది. దానికి కూడా మీరు ఏదైతే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మీరు టైం బాడు పెట్టుకుని యూనియన్లో ఎంతమంది ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు పెన్షన్ ఇవ్వాలి అనేది ఒక నియమ నిబంధన పెట్టుకుంటే వాళ్ళు ఎవరైతే దాంట్లోకి వస్తారో అది ఇరవై వేల మంది ఉన్నారా ముప్పై వేల మంది ఉన్నారని నిర్ణయం మీదే అవుతుంది. ఒక జిల్లా యూనియన్లో అంటే రకరకాల రెండు మూడు యూనియన్లు ఉండొచ్చు. ఏ యూనియన్ ఉన్నప్పటికీ కూడా ఆ యూనియన్లు అన్నింటినీ కూడా ప్రతిపాదకం తీసుకుని ఇన్ని సంవత్సరాలు ఇందులో చేశారు, ఇన్ని సంవత్సరాలు ఈటీవీలో చేశారు, ఈ ఇన్ని సంవత్సరాలు ఈటీవీలో చేశారు, మొత్తం మీద పదిహేను సంవత్సరాలు అతను జర్నలిస్ట్గానే చేశాడు అని అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్ట్ అని అంటే మీకు ఎలక్ట్రానిక్ దాంట్లో ఉంది, మీరు ప్రింట్ మీడియాలో ఉంది, మరి అతనితో పాటు ఏదైతే ఫోటోగ్రాఫర్ వస్తాడు, కెమెరామెన్ వస్తాడు, జర్నలిస్ట్ వస్తాడు, మరి ముగ్గురు. మరి వీళ్ళందరికీ ఎవరిని తీసుకోవాలి పరిగణలోకి? ముగ్గురిని తీసుకోవాలి. మరి అటువంటిప్పుడు ఇరవై వేల మంది ఎందుకుంటారు? రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఉంటారు. డెఫినెట్గా మీరు అన్నీ కూడా మీ కూలంకుషంగా చర్చించి ఒక పేపర్ రూపేణా మీరందరూ కూడా నా ఏలూరుకి సంబంధించి మీ అందరికీ కూడా ఎవరికి లేకపోయినా సరే ముందుంటా. డెఫినెట్గా ఎక్కడైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో లేని వాళ్ళందరికీ కూడా ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నా. దాన్ని మీరందరూ కూడా ప్రతిపాదికగా మీరు తీసుకోమని కోరుతున్నా. అలాగే ఏదైతే నాయకులు చెప్పారో డెఫినెట్గా దానికి సంబంధించి పెన్షన్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఏదైతే మీరు అన్నారో యాక్ట్ల గురించి, ఈ రెండిట్ల గురించి కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తా. సాధ్యమైనంత ఇదిగా మీకు అన్ని చోట ఇదివరకు ఏ ఎక్కడైతే పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నాయో మన రాష్ట్రంలో కూడా జరిగి తీరాలని చెప్పి మేమందరం కూడా అవసరమైతే పది మందితో నేను ఎమ్మెల్యేలతో మాట్లాడిన అది ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని సందర్భంగా మీ అందరి దగ్గర చెప్తూ నేను సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
లేదు సార్, ఇంకోటి ఇంకోటి.
జబీర్ తప్పుకో.
నీకు ఎవరు ఇచ్చారు? కొన్ని వీడియో షేర్ చేశారు.